హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇవన్నీ చూపిస్తున్నాను కదా, బ్లౌజ్ హ్యాండ్స్కి అనేది వర్క్ అనేది కట్ వర్క్ ఈ చివరిని ఎడ్జ్ని చేసేసారు. ఇగోండి చూపిస్తున్నానా, ఈ చివర ఎడ్జ్ని చేసేసారు. ఈ చేయడం వల్ల మనకి కుట్టడానికి అసలు రాదండి. ఎందుకంటే ఈ పైనుంచి మనము లైనింగ్ జాయిన్ చేసి వెనక వైపు ఇలా తిప్పేసి మళ్ళీ మనం ఫోల్డింగ్ చేసి కుడితే పైన వర్క్ ఉంది కదండి, చివర అనేది లోపలికి వెళ్ళిపోయి మనకు అనేది ఈ లుక్ అనేది రాదండి. ఇలాంటప్పుడు మనకు చాలా కష్టంగా ఉంటుంది కుట్టే వాళ్ళకి. ఈ చివరిని కొంచెం ప్లెయిన్ క్లాత్ అయినా ఉంచాలి, లేదంటే ఈ వర్క్ అయినా కొంచెం పైకి వేస్తే సరిపోతుంది. ఈ చివర కుట్టాలంటే చాలా కష్టం అండి. ఇప్పుడైతే వీడియోలో చూపిస్తాను ఎలా కుట్టాలనేది. ముందుగా అయితే మన హ్యాండ్స్ అనేది కటింగ్ అయితే చేసేసానండి. అయితే వీటికి సైడ్ అంటే చంక భాగంలో అయితే జాయింట్ అనేది పడుతుంది. ఇదిగోండి చూడండి, నేనైతే లైనింగ్ కూడా జాయింట్ పడుతుంది, ఒరిజినల్ కూడా జాయింట్ వేయాలండి. క్లాత్ అనేది చాలలేదు. ఇదిగోండి జాయింట్ వేసేసాక ఒకవైపే పడుతుందండి ఈ జాయింట్ అనేది లైనింగ్కి. మనం కటింగ్ చేసేటప్పుడు మాత్రమే మనం అది సెట్ చేసుకోవాలి. నాలుగు వైపులు కాకుండా రెండు వైపులు మాత్రమే మనకి స్టిచ్ పడేటట్టుగా, అంటే క్లాత్ ఎక్స్ట్రా పడేటట్టుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఈ చివర కూడా మనకి క్లాత్ చాలలేదు, దీనికి కూడా జాయింట్ చేస్తున్నాను. ఇది కనిపించదులేండి, ఇది లోపలికి వెళ్ళిపోతుంది కదా ఈ లైనింగ్ అనేది. ఇలాగే రెండు లైనింగ్లు కూడా అంటే రెండు హ్యాండ్స్ కూడా జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఇదిగోండి ఒకవైపు వేసేసాను కదా, ఈ రెండో దాన్ని కూడా ఇలా వేసేసుకోవాలి. ఒకటి పైనుంచి వేసేసాను కదండి, ఇంకోటి కింద నుంచి చూసారా, ఇలా ఈ విధంగా వేసేసుకుంటేనే మనకి అంటే ఎందుకంటే లో కటింగ్ అనేది తీసేస్తాం కదండి ముందుగానే, ఆ లో కటింగ్ అనేది మళ్ళీ రివర్స్ రాకుండా ఉండాలంటే మనం ఈ సైడ్ జాయింట్లు అంటే ముక్కలు అతికేటప్పుడు చూసుకొని అతుక్కోవాలండి. లేదంటే రెండు లో కటింగ్లు అనేవి మనకి ఒకటి ముందుకి ఒకటి వెనక్కి వచ్చేస్తాయి. అలాగ రాకుండా ఉండాలంటే ఇలాగా జాయింట్ చేసేటప్పుడే మనం కరెక్ట్గా పెట్టేసుకొని జాయింట్ అనేది చేయాలి. ఇదిగోండి ఇలాగా చేసేసాక ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఇదైతే కట్ చేసేయాలి. ఈ చివర కూడా మళ్ళీ జాయింట్ అనేది పడుతుంది అనమాట. ఎక్స్ట్రా ముక్క అనేది ఉంది కదా, అది అనేది ఈ విధంగా కుట్టేస్తే సరిపోతుంది. అయితే ఈ హ్యాండ్స్కి వర్క్ అనేది చాలా ఎడ్జ్కి ఇచ్చేసారండి, అందువలన చాలా కష్టం అవుతుంది కుట్టడానికి. అలాంటప్పుడు మనం ఏ విధంగా కుట్టుకోవాలి అంటే లైనింగ్ జాయింట్ చేయాలనేది చూపిస్తాను. అయితే ఇదిగోండి ఈ వర్క్ కూడాను ఎక్కువ ఇక్కడ స్టోన్స్ ఈ విధంగా ఇచ్చేసారు. కొంచెం తీసేసుకోవాలి, లేదంటే నీడిల్ అనేది ఇరిగిపోతుంది. ఇదిగోండి చూసారా, ఈ విధంగా ఇచ్చేసారనమాట. కొంచెం ప్లెయిన్ క్లాత్ కూడా చివరి ఉంచకుండా వర్క్ అనేది చివరికి వేసేసారు. వీటికి కూడా చంక భాగంలో కొంచెం జాయింట్ అనేది క్లాత్ అనేది పడుతుందండి. అయితే ఈ క్లాత్ అనేది ప్లెయిన్ క్లాత్ అనేది వేసేస్తున్నాను బ్లౌజ్ది. పర్వాలేదండి, అంటే ఇది కనిపించదు అంతగా. ఇదిగోండి నాలుగు వైపులా కూడా ఇదే విధంగా వేసేస్తున్నాను.
ఇలా కుట్టేసుకొని వచ్చేయాలి. ఈ మధ్య మధ్యని ఏవైనా లాంటివి లేదంటే పూసలు లాంటివి చిన్న చిన్న గొట్టాలు లాంటివి ఉంటాయి కదండి, అవి అయితే తీసేసేయాలి.
స్టోన్స్.
ఇదిగోండి లైనింగ్ ఎంత ఉందో పెట్టేసి కరెక్ట్గా తీసేస్తే సరిపోతుంది. ఇప్పుడు పైనుంచి వేసేసి వెనక వైపు తిప్పామనుకోండి, ఈ చివర ఉంటుంది కదా, ఆ వర్క్ అనేది లోపల వైపు వెళ్ళిపోతుందండి. ఇంకా కట్ వర్క్ అనేది కనిపించదు. చిన్నది వేసి చూపిస్తాను చూడండి ఎలాగుంటుందని చెప్పేసి. ఇలా స్లోగా కుట్టుకొని రావాలండి. మొత్తము వర్కే ఉన్నది, ఎక్కువ స్టోన్స్ ఉన్నాయండి. కరెక్ట్గా పెట్టేసుకొని ఈ విధంగా ఈ షేప్ వచ్చే విధంగా మనం కుట్టేసామనుకోండి, ఈ చివర ఎడ్జ్ ఉంది కదా, ఆ ఎడ్జ్ అనేది లోపలికి వెళ్ళిపోద్ది. ఇంకా అప్పుడు లుక్ అనేది రాదు. ఇదిగోండి ఇలాగా చూసారా, ఈ చివర అనేది లోపలికి పోతుంది అనమాట. ఇలాగ అసలు కుట్టకూడదండి. ఇప్పుడు వేరే విధంగా కుడితే సెట్ అవుతుంది అని చెప్పేసి నేను ఇంకో మోడల్లో కుడుతున్నాను. అది ఒకసారి చూడండి ఎలాగనేది. ఇదిగోండి కింద వైపునే ఈ విధంగా కుడితే ఈ సెంటర్లో చిన్న చిన్న లైనింగ్ అనేది కనిపించేస్తుంది. మధ్యన ఉన్నది కదండి, అక్కడట లైనింగ్ అనేది కనిపించేస్తుంది. ఇదిగోండి ఇలాగ కూడా కుట్టకూడదు అనమాట. చూసారా, ఈ కార్నర్లోన కొంచెం లైనింగ్ కనిపిస్తుంది. కింది వైపు నుంచి మనం జాయిన్ చేసామనుకోండి, అంటే ఈ వర్క్ మనకు కనిపించాలని చెప్పేసి అలా కూడా జాయిన్ చేసేస్తే బాగోట్లేదు. అయితే ఇప్పుడు ఇంకొకలా చేశానండి. ఇగోండి కొంచెము ఈ వర్క్ ఉంది కదా, ఈ వర్క్ అనేది కొంచెం ముందుకు వచ్చేసేటట్టుగా మనం జాయిన్ చేసేస్తే కొంచెం అడ్జస్ట్ అవుతుందండి. ఇగోండి ఇలా జాయిన్ చేసుకుంటే కొంచెం పర్వాలేదు, వర్క్కి వర్క్ కనిపిస్తుంది, మనకి లైనింగ్ కూడా జాయింట్ అయిపోతుంది అనమాట. ఇగోండి ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా ఉంటుందండి. ఇలాంటి కట్ వర్క్ చివరికి వర్క్ అనేది వేసిస్తే మనకి చాలా కష్టంగా ఉంటుంది, కుట్టేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇలా వచ్చేటప్పుడు లైనింగ్ అనేది మనం కింద నుంచి కొంచెము ఈ వర్క్ని కొంచెం వదిలేసి, ఇగోండి ఇప్పుడు చూపిస్తున్నాను, ఈ విధంగా వదిలేసి ఇలాగ ఫోల్డింగ్ క్లాత్ అనేది అంటే కింద లైనింగ్ క్లాత్ ఫోల్డింగ్ చేసేసుకొని వచ్చేయడమే. ఇలాగైతే కొంచెం పర్వాలేదు, లుక్ కూడా బాగానే ఉంటుంది. ఒక హ్యాండ్ అయితే రెడీ చేసాను. అదే హ్యాండ్ని రెండోది హ్యాండ్ మీద పెట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేస్తున్నాను. చూసారు కదా, ఇలాంటి వర్క్ బ్లౌజులు వచ్చేటప్పుడు మనము కుట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కుట్టాలండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో.
ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.